Welcome to the Varahi real estates. మీరు కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లే రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ వచ్చేసి గజ్వేల్ నియోజకవర్గంలోని వర్గల్ మండల కేంద్రానికి దగ్గరలో ఉన్నటువంటి శాకారం అనేటువంటి విలేజ్లో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. చూడొచ్చు మనం, ఇది ల్యాండ్లోనికి వెళ్ళేటువంటి మట్టి రోడ్ ఇది. ఈ ల్యాండ్ అనేది మనకు టోటల్గా త్రీ ఏకర్స్ వరకు మనకు సేలింగ్కి అయితే ఉండడం జరిగింది. స్క్వేర్ బిట్లో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ఇదే మనకు సేలింగ్ ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ఈ ల్యాండ్లో మనకు ఫుల్ వాటర్ సోర్స్ ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి వర్గల్ శ్రీ విద్యా సరస్వతి టెంపుల్ మనకు టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే శాకారం దగ్గరలో భారీ మొత్తంలో నిర్మాణ దశలో ఉన్నటువంటి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ అనేది మనకు జస్ట్ ట్వెల్వ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మనకు హండ్రెడ్ ఫీట్ రోడ్తో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ఈ ల్యాండ్ పక్కనే మనకు టెన్ ఎకర్స్లో మనకు వెంచర్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ అనేది మనకు హెచ్ఎండిఏ పరిధిలో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి గౌరారం రాజీవ్ రహదారి అనేది సెవెన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే జేబీఎస్ అనేది ఫార్టీ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. చూడొచ్చు మనం, ఇది సేలింగ్ ఉన్నటువంటి ల్యాండ్ ఇది. చుట్టూ కూడా మనకి ఇక్కడ చివరి వరకు ఏదైతే బౌండరీ కనిపిస్తుందో ఇది త్రీ ఎకర్స్కు మనకు సేలింగ్ ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ దగ్గరలోనే మనకు do point Pioneer అనేటువంటి ఇంటర్నేషనల్ కంపెనీ అయితే ఉండడం అయితే జరిగింది. ఈ ల్యాండ్ రేట్ వచ్చేసి one point five C R per acre వరకు రైతు అయితే చెప్పడం జరుగుతుంది. హైదరాబాద్కి పరిసర ప్రాంతాల్లో ముందుగా ఇన్వెస్ట్ చేయాలనుకున్న వారికి ఇది ఒక మంచి ఆపర్చునిటీగా చెప్పొచ్చు. మీకు కనుక ఈ ల్యాండ్ ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నెంబర్ని కాంటాక్ట్ అయినట్లయితే ప్రాపర్ డాక్యుమెంట్స్ మరిన్ని వివరాలు తెలియజేయడం జరుగుతుంది. మీకు సంబంధించినటువంటి ల్యాండ్స్ని అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా, మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయాలనుకున్నా డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి నెంబర్ని కాంటాక్ట్ అయినట్లయితే మన ఛానల్ ద్వారా మీ ల్యాండ్స్ని ప్రమోషన్ చేయడం జరుగుతుంది. Thank you for watching this video.